వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నిన్న మనం చూసుకుంటే తుని దగ్గర నుంచి సూళ్లూరుపేట వరకు వర్షాల గర్జన కోస్తా వ్యాప్తంగా కొనసాగటం జరిగింది. తునిని తడుపుకుంటూ కాకినాడలో కుండపోతగా, మచిలీపట్నంని ముంచెత్తుతూ, గుడివాడలో గర్జిస్తూ, విజయవాడలో వాంచుకుంటూ, ఇటు బాపట్లని భయపెడుతూ, ప్రకాశం జిల్లాలోని ఒంగోలులో కూడా తీవ్రమైన పిడుగులతో, నెల్లూరు కూడా నాదే అంటూ నష్టాల్లోకి నెడుతూ, తిరుపతిలో వెంకటేశ్వర స్వామి సాక్షిగా తడుపుకుంటూ, చిత్తూరులో చితక్కొడుతూ నిన్న తుని దగ్గర నుంచి సూళ్లూరుపేట వరకు తీవ్రమైన పిడుగుల వర్షం మనం నమోదవటం జరిగింది. ఈ వర్షాల గురించి నేను నిన్న చెప్పలేదు, ఈరోజు చెప్పలేదు, వారం రోజుల క్రితమే హెచ్చరించడం జరిగింది. రైతులందరినీ అప్రమత్తత చేయడం జరిగింది. నా ఒక్కడితో అయితే సాధ్యం కాదు. నేను నిద్రలేని రాత్రులు గడుపుతున్నా, పూర్తిగా నాకు సమయం లేని సందర్భాలు ఉన్నప్పటికీ కూడా, ఎంతో ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీకు అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. అయినప్పటికీ కూడా ఇంకా ప్రాణ నష్టం జరిగింది. నిన్న చాలామంది చనిపోవడం జరిగింది. అలాగే చాలా చోట్ల పంట నష్టం జరిగింది. ఇదంతా కూడా నాకైతే చాలా బాధ అయితే వేసింది. ముఖ్యంగా మనం ఇంత ముందుగా చెప్తున్నప్పటికీ కూడా ఈ రైతులు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు చాలామంది ప్రజలు కానీ వర్షాల వల్ల చాలా చోట్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కోల్పోవడం జరిగింది, పంట నష్టం జరగటం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ముందుగా సమాచారం ఇస్తున్నప్పటికీ కూడా ఆ సమాచారం రైతులు అందిపుచ్చుకోవడంలో, ప్రజలు అందిపుచ్చుకోవడంలో పూర్తిగా కూడా వెనక పడటం వల్లే ఈ సమస్య అయితే రావటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే వర్షాల జోరు ప్రస్తుతానికైతే ఇంకొక నాలుగు రోజుల పాటు చాలా ప్రాంతాల్లో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసే అవకాశం ఉంది. ఇక ముందుగా రాయలసీమ గురించి చెప్తాను, ఆ తర్వాత అన్ని ప్రాంతాల గురించి చెప్తాను. ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమలో ప్రస్తుతానికి నిన్న మనం చూసుకుంటే తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లాలోనే చాలా చోట్ల వర్షాలు పడ్డాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న రోజుల్లో ఖచ్చితంగా రాయలసీమలో మే నెలలో అత్యధికమైన నష్టం జరగబోతుంది. మే నెలలో తీవ్రమైన చాలా చోట్ల ఈదురుగాలుల విధ్వంసం జరగబోతుంది. చాలా చోట్ల అరటి రైతులకి, మామిడి రైతులకి రాయలసీమలో నష్టం జరగబోతుంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే మనం చూసుకుంటే రానున్న రోజుల్లో మనకి రానున్న వారం పాటు అంటే ముఖ్యంగా మనకి పదమూడవ తారీఖు వరకు, మే ఐదో తారీఖు నుంచి పదమూడవ తారీఖు మధ్యలో కనీసం రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు వర్షాలు ఉంటాయి. అలాగే మే పదమూడు నుంచి పద్దెనిమిది మధ్యలో తీవ్రమైన వర్షాలు కూడా మనకి ఖచ్చితంగా మూడు నాలుగు రోజులు ఉంటుంది. అంటే మనకి వచ్చే పది రోజులు అంటే మే ఐదో తారీఖు నుంచి ఈ రోజు నుంచి దాదాపుగా మనకి పదిహేడో తారీఖు మధ్యలో కనీసం మూడు రోజుల నుంచి ఆరు రోజుల వరకు రాయలసీమ ప్రాంతంలో అత్యధికమైన వర్షాలని మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, మరొక పక్కన మనం చూసుకుంటే తిరుపతి, చిత్తూరు జిల్లా, ఈ జిల్లాల్లో తీవ్రమైన పిడుగుల వర్షం మనకి అన్నమయ్య జిల్లాలో మనం చూడటానికి అవకాశాలు, భారీ ఈదురుగాలు విధ్వంసం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, కడప జిల్లాలో కూడా అక్కడక్కడ ఉరుములతో కూడిన మెరుపులతో కూడిన వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో చాలా చోట్ల పిడుగుల వర్షం చూడటానికి పూర్తిగా కూడా అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే మే ఐదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు మధ్యలో మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాను, చాలా చోట్ల రాయలసీమలో నష్టం జరగబోతుంది. కనీసం మూడు రోజుల నుంచి ఆరు రోజుల వరకు సాయంత్రం రాత్రి సమయంలో, కుదిరితే కొన్నిసార్లు మధ్యాహ్నం ఉదయం సమయంలో కూడా భారీ వర్షాలు అయితే మనకి పడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. వర్షాలు మొదలైనప్పుడు మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఈసారి కూడా రాయలసీమలో వరుణ గర్జన ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా చాలా ప్రాంతాల్లో అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తా ప్రాంతం విషయానికి వస్తే మనం చూసుకుంటే మే ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది అంటే మనం చూసుకుంటే వచ్చే ఐదు రోజుల్లో మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర అలాగే మధ్యాంధ్ర జిల్లాల్ని వర్షాలు ముంచెత్తబోతున్నాయి. ఎక్కువగా సముద్ర తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇటు వైజాగ్ కానీ, శ్రీకాకుళం, విజయనగరం, విజయవాడ, ఏలూరు, కాకినాడ, ముఖ్యంగా ఈ ప్రాంతాలు మచిలీపట్నం ఏరియా కానీ ఈ ప్రాంతాల్లో మనము వర్షాల జోరుని ఖచ్చితంగా రెండు మూడు రోజుల వరకు చూసే అవకాశం ఉంది. అంటే ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది అంటే దాదాపు ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు మధ్యలో ఒకరోజు విజయవాడలో తీవ్రమైన వర్షం ఉంటే మరొక రోజు కాకినాడలో భారీ వర్షం ఉంటుంది. ఆ విధంగా వచ్చే ఐదు రోజుల్లో కనీసం రెండు రోజుల్ని మనం వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో అయితే ఉంది. కాబట్టి మనం చూసుకుంటే ఖచ్చితంగా ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో నేను మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మళ్ళీ మళ్ళీ వీడియోస్ చేయాలన్నా కానీ సమయం ఉండట్లేదు కాబట్టి ఎక్కువ వీడియోస్ చేయలేకపోతున్నాను. కాబట్టి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర ప్రజలు అలర్ట్గా ఉండండి. గోదావరి జిల్లాల రైతులకి ఖచ్చితంగా మళ్ళీ పంట నష్టం జరుగుతుంది. చాలా చోట్ల ఇప్పటికే రైతులందరూ కూడా నష్టపోయారు. మనం చెప్తున్నప్పటికీ కూడా చాలామంది రైతులు అలసత్వం చూపుతున్నారు. నేను చాలా చాలా అప్రమత్తత చేస్తూనే ఉన్నాను, చాలా చాలా హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నాను. అయినప్పటికీ కూడా మనము చూసుకుంటే చాలా చోట్ల గోదావరి జిల్లాలో వరి రైతులు అయితే నష్టపోతున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని చాలా చోట్ల మనం చూసుకుంటే ముఖ్యంగా గోదావరి జిల్లాలో మనకి వచ్చే ఐదు రోజుల్లో రెండు మూడు రోజులు వర్షాలు ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. ఇటు అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలు. ఈ జిల్లాలో వచ్చే ఐదు రోజులు కనీసం రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు అంటే మే ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు మధ్యలో కొన్ని ప్రాంతాల్లో రెండు రోజులు ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో మూడు రోజులు ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో నాలుగు రోజులు ఉండొచ్చు. అంటే తక్కువలో తక్కువగా రెండు రోజులు, ఎక్కువలో ఎక్కువగా నాలుగు రోజులు. అంటే మనం చూసుకుంటే అన్ని ప్రాంతాల్లో భారీగా ఉండదు, కొన్ని ప్రాంతాల్లో భారీగా ఉంటే కొన్ని ప్రాంతాల్లో మోస్తరుగా ఉండే అవకాశం ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు గుంటూరు కానీ, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం ఈ జిల్లాల్లో కూడా వర్షాలు చూసే అవకాశం ఉంది. నిన్న కూడా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ప్రకాశం జిల్లా కానీ, వీటితో పాటుగా మనం చూసుకుంటే ఇటు గుంటూరు వైపుగా, బాపట్ల వైపుగా తీవ్రమైన వర్షాన్ని చూసాము. కాబట్టి మనం చూసుకుంటే వచ్చే ఐదు రోజుల్లో కనీసం ఒక రోజు నుంచి మూడు రోజుల వరకు, అంటే మే ఐదో తారీఖు నుంచి మనం చూసుకుంటే తొమ్మిదో తారీఖు మధ్యలో కనీసం ఒక రోజు, అంటే ఎక్కువలో ఎక్కువగా మూడు రోజులు, అంటే తక్కువలో తక్కువగా ఒక రోజు నుంచి ఎక్కువలో ఎక్కువగా మూడు రోజులు వర్షాలు, భారీ ఈదురుగాలు, ఉరుములతో కూడిన వర్షం అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక సిటీస్ వైజ్గా చూసుకుంటే మాత్రం విజయవాడ సిటీలో భారీ వర్షం, ఏలూరు సిటీలో, కాకినాడ సిటీలో, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు సిటీలో, అలాగే ముఖ్యంగా మనం ఈ ప్రాంతాల్లో మనకి రానున్న నాలుగు రోజుల్లో వర్షాలు తీవ్రంగా చూస్తాము. ఆ తర్వాత అంటే తొమ్మిదవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు మధ్యలో రాయలసీమలోని కడప సిటీ కానీ, కర్నూలు సిటీ కానీ, అనంతపురం కానీ, అలాగే తిరుపతి సిటీ కానీ, చిత్తూరు ఈ సిటీస్లో ఎక్కువగా వర్షాలు చూస్తాము. రాయలసీమలోని చాలా సిటీస్లో మనము మే నెలలో తీవ్రమైన వర్షాలను కూడా చూసే అవకాశాలు ఖచ్చితంగా పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. రైతులందరినీ నేను హెచ్చరిస్తున్నాను. ముఖ్యంగా వరి రైతులు జాగ్రత్తలు తీసుకోండి. గోదావరి జిల్లాలో ఉన్న రైతాంగం మొత్తం కూడా అప్రమత్తంగా ఉండండి. మామిడి రైతుల్ని కూడా హెచ్చరించడం జరిగింది, చాలా చోట్ల ఈదురుగాలులు ఖచ్చితంగా ఉంటాయని. అలాగే మనం చూసుకుంటే చాలా చోట్ల పూర్తిగా కూడా రైతులందరూ కూడా మీ ధాన్యాన్ని దయచేసి మెరక ప్రాంతంలో అయితే ధాన్యాన్ని ఆరబెట్టుకోండి. ఎవరు కూడా రోడ్ల మీద ఆరబెట్టకండి, ఎవరు కూడా పల్లపు ప్రాంతంలో ఆరబెట్టకండి. పరదాలు ఎక్కువగా కప్పుకోండి, ఎందుకంటే వర్షం పడితే మాత్రం ఈదురుగాలులు అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ప్రస్తుతానికైతే మాత్రం వచ్చే ఐదు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు ఉంటాయి. రాయలసీమలో పదమూడు నుండి పదిహేడు లేదా పద్దెనిమిది మధ్యలో తీవ్రమైన వర్షాలు మనకి ముంచెత్తే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో కూడా రాయలసీమలో మనం చూసుకుంటే ముఖ్యంగా మే ఐదు నుంచి పదమూడు మధ్యలో కనీసం రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు వర్షాలు ఉంటాయి. ఎక్కువగా మళ్ళీ పదమూడు నుంచి పదిహేడు పద్దెనిమిది మధ్యలో తీవ్రమైన నష్టం అయితే రాయలసీమ రైతులకి ప్రజలకి జరిగే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాల జోరు వచ్చే ఐదు రోజుల పాటు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముంచెత్తే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానం వల్లే ఈరోజు ఇన్ని కోట్ల రూపాయల ఆస్తి నష్టం కానీ, కొన్ని వందల ప్రాణ నష్టం కానీ కాపాడుతున్నాను. మీ అందరి అభిమానానికి నా కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.